పాలవానుడు పాలకాన్ కట్టుకుని వెళ్ళిపోతున్నాడు బండి మీద ఎదురుగా ఒక ఆటో వాడు వస్తున్నాడు ఈ ఆటో వాడు ఆటో నడుపుకుంటూ ఏదో పని మీద స్పీడ్ గా వచ్చేస్తున్నాడు జరిగింది ఏంటంటే ఒక క్రాస్ అవుతున్నారు ఇద్దరు ఒకరినొకరు ఎదురు బొదురు ఈ పాలకాను ఎల్లి ఆటో పక్కన చిన్నగా గీసుకుంది ఆటోకి చిన్న గీత పడింది కి చిన్న గీత పడింది ఆ ఆటో ఆయన ఒకసారి ఇలా బండి ఆపి లోపలికి వెనక్కి తిరిగి అవతల చూసి డాష్ డాష్ కళ్ళు డాష్ అన్నాడు అవతల స్టాండ్ వేసి ఇతను కూడా డాష్ డాష్ నీ ఏమైనా డాష్ అని అతను అన్నాడు డాష్ పెరిగిపోయి ఇద్దరు ఒకరినొకరు డాష్ ఇచ్చుకుని స్థాయికి వెళ్ళిపోయారు ఇందుకీళ్ళు యుద్ధం దేనికోసం పాలకాన మూతకి గీతబడిందనా ఆటోకి చిన్న పడిందనా మొత్తం ఇద్దరు కొట్టుకున్నారు కొట్టుకున్నారు పక్కనే పెద్ద రాడ్ ఉంది తీసుకుట్టాడండి ఆటో వాడు వాటిని పాలకా నమ్ముకునే వాడు తలకై పగిలిపోయింది స్పాట్ డెడ్ ఇప్పుడు ఈ ఆటో వాడిని తీసుకెళ్లి పోలీసులు లోపల ఇచ్చారు ఏడేళ్ళు పద్నాలుగు ఏళ్లు పడింది జైల్లో మగ్గుతాడు ఇతన చచ్చిపోయాడు ఇప్పుడు ఇక్కడ అన్యాయమైంది ఎవరు చెప్పనా ఇంటి దగ్గర ఇతను నమ్ముకుని ఒక ఇల్లాలు ఉంది ఆని నమ్ముకుని ఒక ఇళ్ళాలు ఉంది దిక్కు లేని వాళ్ళు అయిపోయారు ఒక్క క్షణం ఆగడం వల్ల నేను మౌనంగా ఉండే సారీలే బ్రదర్ తప్పైపోయింది ఆటోకు పెయింట్ చేస్తాను బాబు తప్పైపోయింది నాయన బూతులు ఆడక నాదే నాదే నాయనా చూసుకోలేదు అని ఇతనే అనేసాడు అనుకోండి తల పగిలేదా తప్పితింది కాదు అనుకుందాం కాసేపు తప్పితుంది కాదు అయినా కూడా నాదే తప్పు అంటే అక్కడ ఏమైనా కోట్లు పోయేది ఉందా చిన్న దాన్ని పోతాల దాకా తీసుకెళ్లి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్న మూర్ఖుల తరం పెరిగిపోతోంది ఆ మూర్ఖులు తగ్గాలి మూర్ఖత్వం తగ్గాలి అర్థమైందా దాని వల్ల ప్రయోజనం ఉండదు